Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నేను చాలా దీన అవస్థలో ఉన్నాను సార్.
సార్.
ఈ చావు కూడా నాకు రావట్లేదండి. ఈమె జాబుకు పోయినప్పుడల్లా నైట్ నాకు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో అని నా నిద్ర లేకుండా నా మైండ్ కొంచెం చావాలనిపిస్తుంది డాక్టర్ గారు. మూడు నెలల తర్వాత డౌట్ వస్తే అమ్మాయిని గమనించినప్పుడు పొట్ట పైకి వచ్చినట్టు కనిపించి నిలదీసి అడిగాను.
అయ్యో రామ, ప్రెగ్నెంటా?
ప్రెగ్నెంట్.
నేను గట్టిగా అడిగినప్పుడు జీతం తీసుకొచ్చి నా చేతిలో పెట్టి బోర్లు ఏడిచేది, కానీ ఏ విషయం నాకు చెప్పేది కాదు.
మీరు మీరు
ఏమండి, ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు.
ఎవరు?
ఆయన పెళ్లి చేసుకుంటా అన్నారు.
వాడికి ఇదే పనా అమ్మా?
నిన్ను నీ పిల్లాన్ని కూడా చూసుకుంటానని చెప్పారండి.
ఈరోజు ఆ సేవా కార్యక్రమాలు చేసినందుకు మీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా, లేదంటే ఈ దరిద్రం చూపెట్టినందుకు మిమ్మల్ని శిక్షించాలా?
మన ఇద్దరు గుర్తుగా బిడ్డ కావాలని అడిగారండి.
ఓరి ఈడు ముద్దు తగలయ్యా.
కట్టుకున్న భర్తను కూడా ఒక కొడుకులాగా భావిస్తున్నాను, నాకు ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని కాపాడటం కోసం నేను ఆ పని చేశానంటే అది అసలు ఎంతవరకు కరెక్ట్ అండి?
నో నో జయ గారు, ఒకటి వెరీ
నాకు ఏదన్నా విషయం ఇస్తాను, ఏదన్నా ఇంజక్షన్ చంపేయండి డాక్టర్ గారు, నేను భరించలేను.
అయ్యో,
రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి factory outlet jewellery shop Mukunda jewelleries.
Mukunda jewellery సమర్పించు andamaina jeevitham కార్యక్రమానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ చక్రవర్తి గారు.
నమస్తే జయ గారు.
నాగేశ్వరరావు గారండి, ఒక ఆయన మనకి మెయిల్ చేశారండి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూ. ఆయన మెయిల్లో ఆయన పెట్టిన పదాలు కానీ, ఆయన అంటే ఆయన పడుతున్న బాధ కానీ వింటే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి.
అయ్యో
ఎలా పెట్టుకున్నాడంటే ఇలా ఫైనల్గా నాకు చచ్చిపోవాలని ఉంది, ఏదైనా అవకాశం ఇప్పించండి, నేను నన్ను ఎవరైనా చంపేసేయండి, అది త్రూ అంటే అంత బాధ వెళ్ళగక్కున్నాడండి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న ఒక ఇష్యూతో. సో ఇమీడియట్గా మీతో మాట్లాడాలనిపించింది, మరి ఒకసారి కాల్ చేసేద్దామని.
తప్పకుండా తప్పకుండా జయ గారు. చంపేయండి నన్ను చంపేయండి అనేటటువంటి వ్యక్తి తన
నాగేశ్వరరావు గారండి, జయానండి, andamaina jeevitham ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నాను.
అవును మేడం, నేనే నాగేశ్వరరావును.
నమస్తే నాగేశ్వరరావు గారు.
నమస్తే మేడం.
ఎస్ ఎస్ మీరు మెయిల్ చేశారు. సో కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు, మరి ఒకసారి మాట్లాడతారా?
మేడం మాట్లాడతాను మేడం.
ఓకే అండి.
నాగేశ్వరరావు గారు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే నాగేశ్వరరావు గారు, చెప్పండి సార్, ఏంటి సమస్య? మీ వయసు ఎంత? మీరు ఎక్కడుంటారు?
డాక్టర్ గారు, నాది నిజామాబాద్ దగ్గర ఒక పల్లెటూరు అండి. నేను చాలా దీనాద అవస్థలో ఉన్నాను సార్.
సార్
బెడ్ మీద కదలేని స్థితిలో ఉన్నాను, చావు బతుకులలో ఉన్నాను. ఈ చావు కూడా నాకు రావట్లేదండి.
కాదు సార్, అంటే చావు బ్రతుకులు అంటే మంచం మీద ఉన్నారా మీరు?
అవునండి, ఒక షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేవాడిని సార్ గత కాలం.
ఓకే.
అది హై టెన్షన్ వైర్లు ఎలక్ట్రికల్ తగిలి మూడంతస్తు నుంచి కింద పడి ఫైనల్ కార్డ్ దెబ్బతిని చావు బతుకుల్లో ఉండి దురదృష్టవశాత్తు బతికానండి.
అదేంటండి, ఎవరైనా అదృష్టవశాత్తు బతికానంటారు, మీరేంటండి దురదృష్టవశాత్తు అంటున్నారు? చెప్పండి నాగేశ్వరరావు గారు.
మంచం మీద కదలలేని స్థితిలో ఉన్నాను మేడం.
అయ్యయ్యో.
దేనికి కదలలేని స్థితిలో ఉన్నాను.
ఓ, మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా? వాటి కూడా ఇంకొకరి మీద డిపెండ్ అవుతున్నారా?
నా భార్య అన్ని నాకు చేసి పెడుతుంది మేడం.
బా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు యాక్సిడెంట్ అయ్యి?
యాక్సిడెంట్ అయ్యి ఎనిమిది నెలలు అవుతుందండి.
ఎనిమిది నెలలు అవుతుంది. ఓ వివాహం జరగండి, పెళ్ళయ్యి?
మ్యారేజ్ అయ్యి
ఆరు సంవత్సరాలండి.
ఓకే.
పిల్లలు?
పిల్లలండి?
పిల్లలు మూడేళ్ల బాబున్నాడండి.
ఓ ఓ ఓకే. తనేం చేస్తుంటుంది మీ వైఫ్?
ఈ ఒక ఎనిమిది నెలలు మాకు చాలా ఆర్థిక పరిస్థితి బాగలేక జాబ్కు పంపించానండి. జాబు వెతకంగా వెతకంగా ఒక టెలికాలర్ గా జాబ్ నైట్ షిఫ్ట్ లో పంప జాబ్ వచ్చిందండి.
పనిచేసి ఓ ఓ
Very good. Okay, మీకు కొద్దిగా సో మీకేమి ఇప్పుడు ఆర్థికపరమైన భారాలు ఏం లేవుగా ప్రస్తుతం?
ఆర్థిక భారాల కంటే మానసిక భారాలే చాలా ఎక్కువగా ఉన్నాయండి.
అయ్యయ్యో.
ఇంకా ట్రీట్మెంట్లు ఏదైనా ఉన్నారంటే, అంటే మెడిసిన్ ఏదైనా వాడాల్సిన పరిస్థితి ఉందా ప్రజెంట్?
చచ్చే వరకు మెడిసిన్ వాడాల్సిందండి. బంధువులు నేను మంచుకున్నప్పుడు మొత్తం ఇంటి చుట్టూ తిరిగేవారు. ఇప్పుడు ఎవ్వరూ నా ఇంటి పక్కకు కూడా రావట్లేదు.
అంతేనండి.
చాలా ఇబ్బందిగా బతుకుతున్నాము.
ఇప్పుడు మీరు మొబిలిటీ అనేది పెరిగేదానికి అవకాశం ఉందా సార్? అంటే జీవితాంతం మందులు వాడాలనేది నాకు అర్థం అవుతుంది, ఎందుకంటే ఆ న్యూరోమస్కులర్ కండిషన్స్కి కొద్దిగా రికవరీ వాడాలి.
అంతేనా డాక్టర్ గారు?
బట్ రికవరీ స్టేట్ గురించి ఏమని చెప్పారండి? అంటే ఏ part of the spine damage అయింది, అసలు మీరు ఎప్పటికైనా లెగిసి నడిచి తిరిగేటటువంటి అవకాశం ఉందా లేదా?
లేదండి, ఫైనల్ కార్డు మొత్తంకే డ్యామేజ్ అయిందన్నారు.
సో ఇంకా
జీవితాంతము బతికినంత కాలము మంచం మీదే ఉండాలని చెప్పారండి.
అయ్యయ్యో!
అదేలేండి అదేలేండి. అంటే మీరు ఇప్పుడు యూరిన్కి కానీ మోషన్కి కానీ వీటికి కూడా డిపెండేనా?
డిపెండెన్సీనే.
ఎవరన్నా తీసుకుని వెళ్ళాలా మీరు?
నా భార్య తీసుకెళ్తుందండి. ఎవరి ఎవరు ఒకరి మీద ఆధారపడుతుంది, ఎవరు లేరు, నా భార్య చూసుకుంటుందండి అన్ని.
తీసుకెళ్తుంది. హ్యాట్స్ ఆఫ్ సార్ ఆవిడకి, చాలా గ్రేట్ లేడీ. ఓపిక్గానే ఉన్నారా సార్? మరి ఎనిమిది నెలలు బట్టి ఆవిడ చేయటం అనేటటువంటిది పర్లేదా? ఆవిడ ఓపిక్గానే చేస్తున్నారా?
చాలా బాగా చేస్తుందండి, నన్ను బాగా చూసుకుంటుంది, నన్ను నా బాబును బాగా చూసుకునేది. కానీ ఇప్పుడు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. ఈ డాక్టర్ గారు నేను భరించలేకపోతున్నాను.
చెప్పండి చెప్పండి.
నాకు ఏదన్నా విషయం ఏదన్నా చంపేయండి డాక్టర్ గారు, నేను భరించలేను.
అయ్యో!
నో నో నాగేశ్వరరావు గారు, అలా కాదు. మనం ఇక్కడ మీరు చేసింది సమస్యకు పరిష్కారం గురించే కానీ విషయాలు ఇచ్చి చంపేదాని గురించి కాదు. దయచేసి ఆ మాట మీరు అనకూడదు.
మేము డబ్బులన్నీ చేతులు అయిపోయినాక మూడు నెలలు చాలా ఇబ్బంది పడ్డామండి.
అదేలే. ఆ!
ఈ మూడు నెలలు ఇబ్బంది పడ్డ తర్వాత ఒక ఐదు నెలల క్రితము జాబ్ వచ్చి,
ఏం జాబ్ అది? దాని వివరాలు ఏంటి? ఆ జాబు ఎక్కడా?
సాఫ్ట్వేర్ అంట టెలికాలర్ గా నైట్ షిఫ్ట్ అండి.
ఓ!
మరి ఆవిడకి నైట్ షిఫ్ట్ అయితే మరి మీకు ఇబ్బంది ఉండదా? రాత్రి ఎవరన్నా పెట్టి వెళ్తారా మరి ఎలా?
ఎట్లా బాబు ఎట్లా?
పాపం చాలా బాధపడుకుంటూ నాకు అన్ని అరేంజ్ చేసి బాబును అటు ఇటు పోతాడని చెప్పేసి కాలుకు తాడుకు కట్టి నా మంచాన్ని కట్టేదండి.
అలా కదా, అంత చంటి పిల్లోడిని తాడు కట్టి మంచాన్ని కట్టవలసినటువంటి ఎవరు లేరా పెద్దలు అటువైపు ఇటువైపు సహాయపడే వాళ్ళు?
ఎవరు లేరండి, మీ ఇద్దరమే మా కుటుంబం.
అదే కదా సమస్య.
ఈ పరిస్థితి వచ్చిన కానీ ఎవరు మా దగ్గర కూడా రావట్లేదు. ఈ మూడు నెలల నుంచి నేను గమనించింది నా భార్యలో ఏంటంటే, కొద్ది రోజుల క్రితం వామిటింగ్ చేసుకుంటుందండి. వామిటింగ్ చేస్తుంటే నా భార్యను పిలిచి అడిగానండి, ఏంటి ఇట్లా వామిటింగ్ చేసుకుంటున్నామని. ఫుడ్ పాయిజన్ అయిందండి అని చెప్పి దాటేసేది. మూడు నెలల తర్వాత డౌట్ వస్తే అమ్మాయిని గమనించినప్పుడు పొట్ట పైకి వచ్చినట్టు కనిపించి నిలదీసి అడిగాను.
అయ్యో రామ్మ, ప్రెగ్నెంటా?
ప్రెగ్నెంట్.
ఏం నాగేశ్వరరావు గారు, మేము ఏదైతే ఊహించుకుంటున్నామో అదే చెప్పబోతున్నారా?
అదే డాక్టర్ గారు, నేను నేను గట్టిగా అడిగినప్పుడు జీతం తీసుకొచ్చి నా చేతిలో పెట్టి బోర్లు ఏడిచేది, కానీ ఏ విషయం నాకు చెప్పేది కాదు.
అంటే నేను ఇలా అడుగుతున్నానని మీరేం అనుకోవద్దు. మీరైతే ప్రస్తుతం లాస్ట్ ఎయిట్ మంత్స్లో ఆ శారీరక పరంగా ఆవిడకి దగ్గర అయ్యేది కూడా ఇంపాసిబులే కదా మీ పరిస్థితి బట్టి?
లేదండి, నేను అసలు ఆమెను తాకే తాకే పరిస్థితి కూడా లేదండి.
పరిస్థితి కూడా లేదు. సో రైట్ రైట్ ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైందిలేండి.
ఆమె నేను అడిగినప్పుడల్లా ఏడుస్తుంది కానీ ఏ విషయం నా దగ్గర చెప్పట్లేదు.
విషయం ఏం చెప్పట్లేదు ఆవిడ.
ఈమె జాబ్కు పోయినప్పుడల్లా నైట్ నాకు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అని నా నిద్ర లేకుండా నా మైండ్ కొంచెం చావాలనిపిస్తుంది డాక్టర్ గారు.
మనకి మెయిల్ చేయటానికి రీజన్ ఏంటండి?
నాకు చెప్పట్లేదు కదా, కనీసం మీకైనా ఈ విషయం చెబుతుందో అని చెప్పేసి మీకు మెయిల్ చేశాను డాక్టర్ గారు.
ఓహో!
రైట్ రైట్ ఏ కారణం చెప్పినా కూడా ఈరోజు నాగేశ్వరరావు గారు తట్టుకోవటానికి రెడీగానే ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ ఆబ్వియస్లీ మీ వల్ల కానటువంటి ప్రెగ్నెన్సీ ఆవిడకి వచ్చింది. మరి నిజంగా వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఏది చెప్పినా కూడా ఎవరి వల్ల వచ్చింది అనేటటువంటి ఫ్యాక్ట్ ఒకటి చెప్తుంది, ఎందువల్ల వచ్చిందన్నది చెప్తుంది, ఉంచుకుంటుందా ఊడుతుందా అనేటటువంటి అంశం గురించి చెప్తుంది. ఈ మూడు అంశాలే చెప్తుంది. నాగేశ్వరరావు గారు ఎటువంటి సమాధానానికి మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారు?
డాక్టర్ గారు, ఇద్దరు ఒకే ఇంట్లో ఉండి ఇలాంటి భరించలేను డాక్టర్ గారు.
హ్మ్.
నేను కావాల్సి ఉంటే నన్ను ఏదో ఏదో అనాథాశ్రమంలో పంపించి తన సుఖం తను చూసుకున్నా పర్లేదు.
ఇక్కడుంటారా ఎక్కడుంటారా అనేది ఆవిడతో మాట్లాడిన దాన్ని బట్టి చూద్దాం అసలు ఆవిడ ఏమనుకుంటున్నారండి. ఫస్ట్ ఆవిడ ఉంటే ఆవిడకి ఇవ్వండి ఫోను.
ఓకే డాక్టర్ గారు. కుసుమా, ఒకసారి ఇక్కడ ఒకసారి ఫోన్ మాట్లాడుతున్నారు, డాక్టర్ గారు వచ్చారు, ఫోన్ లైన్ లో ఉన్నారు.
ఏంటిది?
నేను ఈ డాక్టర్ గారు, అదే మన kalyan chakravarthy గారు, ఆ డాక్టర్ గారు నేను మెయిల్ పెట్టాను మన సమస్యల గురించి, మన సమస్యల గురించి కొంచెం సారు
మన గురించా?
వెంటనే
విన్నవించుకున్నాను, మీతో మాట్లాడతారంట.
సరే మరి.
నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
కుసుమ గారు.
కుసుమ.
నమస్కారం అండి, నా పేరు కుసుమ అండి.
దురదృష్టం కొద్దీ ఎనిమిది నెలల క్రితం ఒక జరగకూడనటువంటి సంఘటన వల్ల అతను న్యూరలాజికల్గా డెఫిషియన్సీ అయ్యి మంచాన్న పడి ఈరోజు అతను ఏమీ చేసుకోలేనటువంటి వ్యక్తిగా మారిపోయి అన్ని పనులు మీరే చేయటం అన్నది జరుగుతుంది. మీకు ఫస్టే మేము హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాము. ఎందుకంటే మీలాంటి స్త్రీమూర్తులు ఉండటం వల్లే ఈరోజు ప్రపంచం ఇలా ఉందేమో, మీలాంటి త్యాగశీలు ఉండటం వల్లే ఇలాగ ఈ ప్రపంచం ఉందేమో అని చెప్పి చాలా గర్వపడ్డాం మేము. చాలామందికి మీలాంటి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా ఒక పాఠం కింద నిలవాలి అనేటటువంటిది మీ ఓపికి, మీ ఓర్పుకి, సహనానికి. కానీ ఏంటంటే తర్వాత ఫేజ్ టూలో అతను మాకు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఉద్యోగం వచ్చిన తర్వాత మూడు నెలలు ప్రెగ్నెంటో లేదా నాలుగు నెలలు ప్రెగ్నెంట్గా నా భార్య వచ్చి నా ఎదురుగుంటా నిలబడి ఏంటి విచిత్రమైన పరిస్థితి అంటే కనుక ఆవిడ ఏడవటం తప్ప ఇంకో సమాధానం చెప్పట్లేదు. నాకు బతకాలని లేదు, నాకు విషం ఇచ్చి చంపేయండి డాక్టర్ గారు అని చెప్పి మాకు ఈమెయిల్ పంపించాడు. వెన్ వెను వెంటనే ఒక మనిషి యొక్క ప్రాణాన్ని కాపాడటం మించి ఇంకో ధ్యేయం అందమైన జీవితం లేదు కాబట్టి అతనికి వెంటనే కాల్ చేయడం జరిగింది. ఇప్పుడు మీ పరిస్థితి ఏంటో చెప్పండి అమ్మా, నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఎందుకంటే ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితిలోంచి మిమ్మల్ని ఎలా బయటకు తీసుకురావాలనేది మేము ఆలోచిస్తాం.
ఆయన్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఆయన బాగానే చూసుకున్నారండి.
సంతోషం.
ఓకే
మాకు ఒక బాబు కూడా ఉన్నాడు, మూడేళ్ల బాబు.
అది
అమ్మా.
అయితే హైటెన్షన్ వైర్ తనకి తగిలి ఆయన ఇలా అయిపోయారు కదా.
అది మీరేం చదువుకున్నారు కుసుమ గారు?
నేను డిగ్రీ చదివానండి.
Very good.
Software కంపెనీలో టెలికాలర్ గా చేస్తున్నాను.
ఎంతకాలం బట్టి చేస్తున్నారమ్మా?
నేను ఒక ఐదు నెలల నుంచి చేస్తున్నానండి.
అదే ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఆ జాబ్ నైట్ షిఫ్టేనా, డే షిఫ్ట్ ఉండదు అది?
అంటే నైట్ షిఫ్ట్ నా వాళ్ళు నైట్ షిఫ్టే నాకు ఇస్తానన్నారండి.
అదేలేండి, యూరోపియన్ టైమింగ్స్ అయ్యి ఉంటాయి.
ఇంకా ఇప్పుడు పాపం కుసుమ గారికి అవసరం కాబట్టి వెంటనే జాయిన్ అయినట్టున్నారు.
అది ఒకటి, నైట్ అంటే పిల్లాన్ని నిద్రపోతాడు, పెద్ద ప్రాబ్లం ఉందండి.
అవును,
పొద్దు నుంచి చూసుకోవాలి కదా పిల్లాన్ని.
అదేలేండి. అదే
Point to be noted.
అది కాకుండా వారికి కూడా చూసుకోవాలి కదండి అన్ని రకాలుగా.
అంతా బాగానే ఉంది కదమ్మా, చక్కటి జాబ్ వచ్చింది, భగవంతుడు చూపినటువంటి దారి. మరి ఇప్పుడు ఈ ఒడిదొడికి ఏంటమ్మా? ఇప్పుడు కరెంట్లీ మీరు క్యారింగ్ అని అతను చెప్తున్నారు, ఏంటి ఎంతవరకు నిజం?
నిజమేనా అండి అది?
అవునండి,
ఏంటమ్మా ఏం జరిగింది చెప్పండి.
నాకు ఉద్యోగం ఇచ్చిన ఆయన ఒక ముప్పై వేలు ఇస్తా నేను మీ ఇల్లు పోషించుకోవడానికి, నాకు మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, నాకు ఉండండి, నాతో ఉండమని అడిగారండి.
అంటే మీరు అతనికి అలా ఉండటానికి గురించి ఆ ముప్పై వేలా, లేదంటే ఉద్యోగం చేస్తున్నందుకు ముప్పై వేలా?
ఉద్యోగం చేస్తున్నందుకు.
మరి అడిషనల్ సర్వీస్ ఏంటి?
అంటే ఆ ఉద్యోగం నాకు ఆ ఉద్యోగం ఇస్తూ ఆయన నాతో ఉండాలి, ఇలా నాకు కూడా ఇంట్లో ప్రాబ్లం ఉంది అని చెప్పానండి.
అంటే ముందే ఆవిడకి చెప్పాడు అతను, అంతే కదా డాక్టర్ గారు? అంటే ఎవరైతే అతను ఉన్నాడో అతను ముందే మీకు ప్రపోజ్ చేశాడు అంతేనండి కుసుమ గారు?
అంటే అంటే
అవునండి, ఎన్ని చోట్ల ఉద్యోగం కోసం తిరిగానండి, ఒక్కడు ఉద్యోగం ఇస్తానని ఇవ్వలేదు.
అదే
కానీ నా ఫ్యామిలీ నాకు ఇంపార్టెంట్. ఆయన కూడా నా బిడ్డ లాంటి వాడే కదండి. ఆయన మనసులో ఉన్న అతనికి మందు కావాలి, తిండి కావాలి. నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు ఆ టైంలో నాకు నా వాళ్ళు నా వాళ్ళు నాకు గుర్తొచ్చారు.
కుసుమ గారు, అదేలే తల్లి, అవసరం మీ చేత తప్పు చేయించింది అని అంటారు, కానీ తప్పు చేయించ తప్పు చేయటం అనేది ఒక తప్పు
నేను కప్పించుకోవట్లేదండి, నేను తప్పు కప్పించుకోవట్లేదు, నేను తప్పే చేశాను
అదే కదా.
అది కప్పిపుచ్చుకునేది కాదు కదా.
ఒప్పుకుంటున్నాను, కానీ అది నా వాళ్ళ కోసం చేశాను. ఎవరు ఏమండి అన్నం పెట్టాలి పిల్లి వాళ్ళని పొద్దున్న లేస్తే నేను వాళ్ళకి నీడ్ అన్ని చూసుకోవాలి కదా, ఎక్కడి నుంచి తీసుకురమ్మంటారు?
No no the thing is అమ్మ, the thing is ఒకటమ్మా, అలా ఆర్గ్యూ చేస్తే కనుక ఇంకా జీ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కడుపు నింపుకోవటానికి తప్పుదారిలో వెళ్ళేటటువంటి కార్యక్రమంలోనే పడాలి, అందరూ చేసేసుకోవచ్చు. అది కాదు. ఇక్కడ ఏంటంటే మీ అవసరం అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ ఎథిక్స్ అనేటటువంటిది, మోరల్ వాల్యూస్ అనేటటువంటిది, దేని గురించి పుట్టి పెరిగేమనేటటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు. మీరేంటంటే మేము ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడినప్పుడల్లా నా అవసరం ఎవరు తెలుస్తారు, నా బాధ మీరు అక్కడ కూర్చుని మాట్లాడటం ఈజీగానే ఉంది.
నేను ఒక చిన్న చిన్న పిల్ల చిన్న పిల్లాడిని మంచానికి కట్టి వెళ్తున్నానంటే నా బాధ ఎంత చంపుకుని వెళ్తున్నానో
అది కాదు
కరెక్ట్ అండి.
ఆలోచించండి.
అది అసలు అందులో మాటల్లో చెప్పలేనంత బాధ మీరు పడుతున్నారు.
పిల్లాడిని మంచానికి కట్టి ఏ ఆడది వెళ్తుందండి రాత్రిపూట?
కానీ
ఆ పిల్లాడు నిద్రలో లేచి ఏం ఇదవుతాడు, వాడికి ఆకలేస్తుంది, ఇవన్నీ నేను నేను ఆలోచిస్తూనే ఉన్నాను నేను. కానీ నాకు నా పిల్లాడు ఇంపార్టెంట్, నా భర్త ఇంపార్టెంట్ నాకు.
అమ్మ, అది అమ్మ అదంతా మాకు ఇప్పుడు అర్థం అవుతుందమ్మా. But at the end of the day బాబు ఎలా ఉన్నాడు, భర్త ఎలా ఉన్నాడు అని ఆలోచించేటటువంటి స్త్రీ పక్కన ఒక మగాడిని పెట్టుకుని ఆ సుఖాన్ని ఎలా పంచుకుంటుందమ్మా? నాకు తెలియక అడుగుతాను, అవసరం కరెక్టే.
నేను వయసులో ఉన్నాను, నేను ఏ నాకు కోరికలు ఉన్నాయి, కానీ చుట్టుపక్కల వాళ్ళు నీ మొగుడు ఇలా మంచంలో పడున్నాడు, నీ బిడ్డ ఇలా ఉంది, నువ్వు వెళ్ళిపో, నీ లైఫ్ నువ్వు చూసుకో అని చెప్పినా కూడా నేను ఎవరు ఎవరు మాటలు పట్టించుకోలేదండి.
ఈ అలా వెళ్ళిపోవాల్సింది ఇరుగు పొరుగు చెప్పినటువంటిది. ఈ అడ్డదిడ్డమైనటువంటి దారులు వచ్చి ఈరోజు అతనికి ఉన్నటువంటి ఈ శారీరక పరమైనటువంటి మంచం పట్టినటువంటి సమస్య అతనికి చిన్న గోరంత కనిపిస్తుంది. ఈరోజు మీరు మనసు విరగ్గొట్టారు చూడండి, అది కొండంత కనిపిస్తుంది అతనికి. మీరు ఇప్పటి వరకు అతనికి ఏ సహాయం చేయకపోయినా పర్లేదు, ఇది చాలు అతని జీవితానికి. చనిపోయాడు అతను,
నేను బాధపడేది అదే డాక్టర్ గారు, నేను చూసుకుంటే ఎలా బతికేది డాక్టర్ గారు.
చచ్చిపోయాడు అతను, మానసికంగా చచ్చిపోయాడమ్మా. మీరు ఇప్పుడు వరకు చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో అదంతా బూడిదలో పోసిన పన్నీరు. ఇరుగు పొరుగు అందరూ చెప్పారండి, వెళ్ళిపోవమ్మా, నీకు వయసు ఉందమ్మా, బిడ్డను తీసుకుని విడాకులు తీసుకుని వెళ్ళిపోమంటే కనుక పద్ధతిగా మీరు వెళ్ళిపోయి ఇంకో పెళ్లి చేసుకుని ఉంటే కనుక ఇతను దిక్కో మొక్కో లేనోడిలాగా ఏ అనాథాశ్రమంలోనే ఎక్కడో ఉండి బతికి బయటపడి ఉండేవాడు. పద్ధతిగానే వెళ్ళింది నా భార్య అని చెప్పి. ఈరోజు ఆ సేవా కార్యక్రమాలు చేసినందుకు మీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా, లేదంటే ఈ దరిద్రం చూపెట్టినందుకు మిమ్మల్ని శిక్షించాలా?
నేను నా భర్తను కూడా ఇంకో బిడ్డలా అనుకున్నానండి.
బిడ్డలా అనుకోవటం ఏంటి తల్లి, ఒక ఆరేళ్ళు జర్నీ చేసిన ఒక మనిషిని నువ్వు మోసం చేసినట్టు కాదు
చేశానండి, ఇవన్నీ చేశాను. అందుకే కదా అతను మంచం మీద ఉంటే అతను జాగ్రత్త కాపాడుకోవాలి, అతన్ని లేచి నుంచో పెట్టాలని కోరుకుంటున్నాను.
కాదండి. ఆరేళ్ల క్రితం తను మంచం మీద లేనప్పుడు మిమ్మల్ని మీ బిడ్డని కాపాడలేదు. అప్పుడు అతను ఏమైనా తప్పుడు పని చేశారా?
కాయకష్టం చేసుకోవటానికి వెనకాతల బిడ్డ పరిస్థితి, భర్త పరిస్థితి అలా ఉందనుకుని మీరు ముందుకెళ్ళారని అనుకోవాలా, లేదంటే ఇంకా నాకు వయసు ఉంది, నా కోరికలు నాకు ఉన్నాయి, ఆ కోరికలు తీర్చుకోవటానికి ఇంక ఇలాగే మాట్లాడుతుంది సమాజం, ఇలా తప్పుడుగానే మాట్లాడుతుంది. భర్త సుఖపెట్టట్లేదేమో భార్య పక్కదో వెళ్ళిందని అంటారు. తట్టుకోగలరమ్మా? ఇవన్నీ పక్కన పెట్టండి, తప్పు ఓకే నేను అంటున్నాను,
నేను అలా అనట్లేదండి, నేను సంపాదించుకోవట్లేదండి. నా బిడ్డ నాకు నా భర్త ఇంపార్టెంట్ అది ఒక్కటి తప్ప నా మనసులో ఇంక ఏమీ లేదండి.
ఏం కరెక్టేనమ్మా. కానీ అదే భర్త అదే బిడ్డ లైవ్లో ఈ తల్లి ఏం చేస్తుంది, భార్య ఏం చేస్తుంది అంటే చూస్తూ ఉంటే కనుక అప్పుడు కూడా ఇలా కంటిన్యూ అయ్యి ఉండేవారా మీరు? చెప్పండి, నేను చెప్తున్నాను. వాళ్ళొక్కలే కనిపిస్తున్నారు, వాళ్ళొక్కలే కనిపిస్తున్నారు అని అంటున్నారు. వాళ్ళ కళ్ళతో ఈ సన్నివేశాలన్నీ చూశారనుకోండి, అప్పుడు కూడా మీరు కంటిన్యూ అవుతారా?
Number one. Number two, ఏదైనా తప్పు తప్పే, ఏ రాయితో తల పగలు కొట్టుకుంటేనేంటి, తప్పు చేశారు, ప్రెగ్నెంట్ అవటం ఏంటమ్మా?
రేపు పొద్దున ఆ బిడ్డ పరిస్థితి ఏంటండి?
అతను గుర్తుగా మన ఇద్దరు గుర్తుగా బిడ్డ కావాలని అడిగారండి.
ఉన్నవాడి పరిస్థితి ఏంటి? వచ్చేవాడి పరిస్థితి ఏంటి?
ఏంటమ్మా?
అమ్మా
తన గుర్తుగా మన ఇద్దరు గుర్తుగా బిడ్డ కావాలని అడిగారండి.
ఓరి ఈడు ముద్దు తగలయ్యా. ఇప్పుడు ఆడు వాడికి ఏమేం కోరికలు ఉన్నాయి ముందే లిస్ట్ చెప్పుంటే కనుక ఈ ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అప్పుడే డిసైడ్ అయ్యి ఉండాలి కదమ్మా. ఒకటేమో భార్య కరెక్ట్ కాదు రావాలంటాడు, రెండోది అంటే సెక్షువల్గా ఆవిడ కరెక్ట్ కాదు రావాలని అంటాడు, మూడోది ముద్దుగా బిడ్డనివ్వాలి అని అంటాడు. ఏందమ్మా ఈడు కోరికలు?
అసలు అతని లిస్టులో మీరే నెంబరో చూసుకోండి ముందు.
అవుటి వాడితో మన పక్కన ఏంటి అని తీసుకెళ్ళి ఎక్కడ పడేసే అనేటటువంటి కండిషన్ రేపు వస్తుంది చూడండి, నేను రాసిస్తా. కొడుకుని అనాథాశ్రమంలో వెయ్యి, ఇతను తీసుకెళ్ళి ఇంకో చాలు ఇంకో చాట ఎక్కడో వెయ్యని అంటాడు. అయిపోయాయి అయిపోయాయి. నీలాంటి స్త్రీలు ఎంతమంది లేరు సమాజంలో? ఏంటి ఇప్పుడు చేసేటటువంటి పరిస్థితి ఏంటి అదైనా వివరించండి. ఇప్పుడు మీరు మౌనంగా ఉండి ఇప్పుడు అతనికి నాగేశ్వరరావు గారు మీ ప్రశ్నకి సమాధానం దొరకనే దొరికింది.
కట్టుకున్న భర్తను కూడా ఒక కొడుకులాగా భావిస్తున్నాను, నాకు ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని కాపాడటం కోసం నేను ఆ పని చేశానంటే అది అసలు ఎంతవరకు కరెక్ట్ అండి?
నో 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 జయ గారు, ఒకటి వెరీ క్లియర్, వాళ్ళిద్దరూ లైవ్లోనే ఉన్నారు కాబట్టి ఇద్దరికి నేను చెప్పేది ఏంటంటే, ఎటువంటి సంజాయిషి చెప్పినా కూడా at the end of the day it's an ethical mistake. ఇది తప్పు చేశారు అని చెప్పేటటువంటి అంశం వెనకాతల అవసరం, బిడ్డ, భర్త, బిడ్డని బిడ్డలాగా చూసుకున్నాను, భర్తని బిడ్డలాగా చూసుకున్నాను, చంటి పిల్లోళ్ళలాగా సాకాను, ఇవన్నీ కవర్ అయిపోయినాయి అమ్మా. అవన్నీ one percent of the show. మీరు చేసినటువంటి పని ఏదైతే ఉందో అది నైంటీ పర్ నైంటీ నైన్ పర్సెంట్ తప్పు వెనకాతల కండిషన్స్ ఎప్పుడైతే కనుక మీరు చెప్తున్నారో ఆటోమేటిక్గా మీ తప్పు తప్పు కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నట్టు అయిపోతుంది.
డాక్టర్ గారు నాకు ఏదో దారి చూపించండి డాక్టర్ గారు. ఇదంతా వినుకుంటూ చూసుకుంటూ నేను బతకలేను డాక్టర్ గారు. ఈ మానసిక వేదన నా అవిటితనం కంటే ఈ మానసిక వేదన ఎక్కువ అవుతుంది. నాకు ఏదో దారి చూపించండి.
ఒక్క నిమిషం ఓర్పుగా ఉండండి, ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు, I can understand.
అమ్మ ఆలోచిస్తున్నారా కుసుమ గారు? ఇప్పుడు డాక్టర్ గారు చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారండి. ఒకసారి ఆలోచిస్తున్నారా కనీసం మీరు మీది మీరు చేస్తుంది తప్పు అనే ఒక అసలు ఒక ఆలోచన అంటూ వస్తుందా మీకు? మీరు సమర్థించుకుంటున్నారు ఇంకా కూడాను.
నేను తప్పు చేశాను, ఒప్పుకుంటున్నా, నేను నేను తప్పు చేశాను, కానీ నేను చెప్పినది నిజమే చెప్తున్నాను. నా నా ఫ్యామిలీ కోసం నేను ఏం తప్పు చేసినా నా ఫ్యామిలీ కోసం చేశాను.
ఏంటమ్మా ఫ్యామిలీ కోసం ఫ్యామిలీ కోసం
నేను సమర్థించుకోవట్లేదు. నాకు ఆ టైంలో నాకు ఆ సిచ్యువేషన్ లో నేను ఏం చేయాలో అర్థం కాలేదు.
Yeah yeah okay okay నా అవసరం అలాంటిది కాబట్టి నేను ఇలా దిగజారిపోయాను అనేటువంటి మాట అనుకోకండి. మీరు ఎప్పుడు కూడా నేను ఒకటే పాయింట్ చెప్తున్నాను, మీరు చేసినటువంటి
సహాయం కోసం ఎంతో మంది దగ్గరికి వెళ్ళానండి, ఒక్కరు సహాయం చేయలేదు మా దగ్గర మాకు.
ఎవరు సహాయం చేయలేదు తల్లి, కాదనట్లేదు. ఈరోజు మీ హస్బెండ్కి ఏం చెప్దాం అనుకున్నారు? ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఆ మహానుభావుడితో ఈ ప ఈ పనికిరాని ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత ఆడు ఓన్లీ ఫిజికల్ కాదు, బిడ్డ కావాలని కూడా కండిషన్ పెట్టాడు మహానుభావుడు. చాలా పెద్ద ఎజెండా మీద ఉన్నాడు. ఎంతమందిని కడుపు చేశాడు మరి నాకు తెలియదు. కానీ ఇప్పుడు నీ భర్తకి ఏమని చెప్దాం అనుకున్నావు?
ఏమని చెప్పినా కూడా మంచాన్ని మీద పడిన నీ గురించి నేను చేస్తున్నాను, బిడ్డ గురించి నేను చేస్తున్నాను అనే ఒక కథ ఇప్పుడు ఏదైతే మీరు మాకు వినిపిస్తున్నారో, సారీ కథ అంటే కనుక మళ్ళీ మీకు కోపం వస్తుంది, ఇటువంటి చెప్తే కనుక అతను చల్లబడిపోతాడు అనుకుంటావా? ఆరు సంవత్సరాల పాటు ప్రయాణం చేసినటువంటి నీ భర్త యొక్క వ్యక్తిత్వం మీకు తెలీదా?
చెప్పలేకపోయానండి ఆయనకి, నేను చెప్పలేకపోయానండి ఆయనకి, చెప్పలే చెప్పలేకపోయాను చెప్పుకోలేకపోయాను కాబట్టి నేను మౌనంగా ఉండిపోయానండి.
లే మౌనం అంగీకారం సి బేసికలీ కాదమ్మా, మౌనం.
ఇప్పుడు మూడు నెలలు మీరు చెప్పలేకపోయారు, ఇంకొక ఆరు నెలలు పోయాకైనా చెప్పాలిగా.
ఈరోజు ఆ పెద్ద ఆయన అలా విలపించుకుంటూ మమ్మల్ని అడుగుతున్నాడు. అతను మంచం మీద పడి అతను వెన్నుపోసు ఇరిగిపోయి ఈ కర్మను ఎక్కడ కూడా ఊహించుకుని ఉండాడు. లేదంటే కనుక ఎప్పుడైతే వెన్నుపోసు ఇరిగిందో ఇది ముందుగానే తెలిస్తే కనుక ఆ రోజే విషం మింగి చచ్చిపోయి ఉండేవాడు అతను. చెప్తున్నాను నిజంగా, ఎందుకురా దేవుడా బతికించావని అంటున్నాడు అతను. ఇప్పుడు ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం dr Kalyan Chakravarthy చెప్పాలా, కుసుమ చెప్పాలా? మీరు మీరు
ఏమండి, ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు.
ఎవరు?
ఆయన పెళ్లి చేసుకుంటా అన్నారు.
వాడికి ఇదే పనా అమ్మా?
నిన్ను నీ పిల్లాన్ని కూడా చూసుకుంటానని చెప్పారండి.
శభాష్.
ఓకే, ఇది కూడా. సో మొత్తం అన్ని కండిషన్లు మాట్లాడుకుందాం. ఒకటి ఏంటంటే భార్యతో గొడవ కాబట్టి నువ్వు ఉండాలి, రెండోది ఏంటంటే ఆవిడ ఫిజికల్గా ప్రాబ్లం కాబట్టి నువ్వు సెక్షువల్గా నన్ను సుఖపెట్టాలి, బిడ్డను కావాలి, ఫైనల్గా పిల్లోడిని కూడా కనాలి. ఇంకో ఇంకా ఇంక ఇది రాలేదేంటి, మీ ఆయన మెడ పట్టుకుని బయటకు గెంటాలి అనేది రాయలేదేంటమ్మా? సో
ఇవన్నీ నేను బతకాలి డాక్టర్ గారు, ఇంకా నేను బతికి ఉండి ఏం చేయాలి డాక్టర్ గారు?
కాదమ్మా, నువ్వు నాకు తెలియక అడుగుతా, అతన్ని ఇంకెక్కువ ఏడిపించద్దు. మీరు ఇప్పుడు అతన్ని మ్యారేజ్ చేసుకోవటానికి రెడీ అయిపోయారా? ప్రెగ్నెన్సీతో పీటల మీద కూర్చోటానికి రెడీ అయిపోయారా?
నేను చేసుకుంటానని చెప్పారండి.
వాడు ఏమన్నా అంటాడమ్మా, దొంకమంటాడు. నీ ముప్పై వేలు గురించి ఏంటి ఇదంతాని?
మరి ఇప్పుడు ఇప్పటి వరకు మీ సో కాల్డ్ త్యాగం ఎట్లా? త్యాగానికి ఏం చెప్పుకుంటారు?
ఇదంతా ఒక కట్టు కథ అనిపిస్తుందమ్మా మాకు. ఇప్పుడు ఈరోజు ఏమి మేము ఎక్కడ జాలిపడి దయప మొదటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఫిక్స్డ్ ఎజెండా.
అంతే కదా కళ్యాణ్ గారు.
మీ నీకేంటంటే కోరికలు తీరలేదు, అతనికి అక్కడి నుంచి కోరికలు తీరలేదు కాబట్టి కోరిక కోరిక కలిసి ఈరోజు నువ్వు ప్రెగ్నెంట్ అయింది, ప్రెగ్నెన్సీకి ఒక బిడ్డ సాక్ష్యం అవబోతున్నాడు కాబట్టి పెళ్లి చేసేసుకుందాం.
దానికి మీరు రెడీగా ఉన్నారు.
ధైర్యం చేసి ఎదిరించేటటువంటి భర్త ఎలాగా లేడు, గట్టిగా అరిస్తే అతను ప్రాణాలు పోయేటట్టున్నాయి. అతను ఎవరు సానుభూతి చూపెడతారు మీకు? ఈ బిడ్డను ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నా బిడ్డను కూడా చూసుకుంటా అన్నారండి.
ఆవిడ ఫిక్స్ అయ్యారు కళ్యాణ్ గారు. మీరు ఇంతవరకు ఏమనుకుంటున్నారంటే ఆవిడని మోటివేట్ చేయాలనుకుంటున్నారు.
ఆయన కూడా మనసులోనే ఉంది, ఇద్దరం సేవ చేసుకుంటాను నేను ఉంచుతానని చెప్పానండి.
వద్దు తల్లి బాబు,
అమ్మా, నీకు అలాంటి పరిస్థితి వస్తే మీ భర్త అలా చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో కనీసం.
అక్కడి వరకు వెళ్ళరుగా.
ఏమ్మా?
బాధ్యతలు పరిస్థితుల వల్ల కంప్లీట్గా కూరుకుపోయావో, లేదంటే నీ ఆలోచన మీద నీ కంట్రోల్ పోయిందో, ఏదన్నా అవనియండి అమ్మా, ఇప్పటికైనా ఇది ఒక గొప్ప అవకాశం ఈరోజు మీరు మాతో మాట్లాడటం. ఒకప్పుడు నిజంగా నాకు కనువిప్పు కలిగింది, ఒక ఆలోచన ఇప్పటికైనా వచ్చింది అనేటటువంటి మాట మీరు అంటే కనుక ఎటువంటి ఆప్షన్స్ ద్వారా మీరు ఇందులోంచి బయటపడచ్చు అనేది మేము చెప్తాం.
ఎస్,
అంతేగాని
అలాగే డాక్టర్ గారు, నేను వింటానండి, చెప్పండి.
అంతేగాని బిడ్డ పుట్టేస్తున్నాడు కాబట్టి వాడు పెళ్లి చేసుకుంటాడు ఇలా కాదు. ఇప్పుడు ఇప్పుడు ఏం జరగాలి అనేది ఇప్పుడు టూ ఆప్షన్స్ అమ్మా. అబార్షన్ చేయించుకో అనేటటువంటి మాట మేము చట్టరీత్యా మేము చెప్పకూడదు. ఎందుకంటే అది కంప్లీట్గా ఒక తల్లికి సంబంధించినటువంటి ఒక హక్కు. అది నీ భర్త వల్ల వచ్చినా వేరే వాళ్ళ వల్ల వచ్చినా. లేదండి కడుపులో ఉన్నటువంటి బిడ్డను ఆ విధంగా చేసుకోవటం నాకు ఇష్టం లేదు, ఆడు దొంగ అయినా దరిద్రుడైనా కూడా బిడ్డను అలా చేసుకోవటం అంటే కనుక ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయ్యి బిడ్డను అతనికి దారదత్తం చేయండి. ఆ బిడ్డ గురించే కదా అతను వేచి వేచి ఉన్నాడు, అతనికి ఇచ్చేసేయండి ఆ బిడ్డని. నెక్స్ట్ మీ భర్త గారిని అడగాలి, ఏమయ్యా ఇంత అన్యాయం చేసినటువంటి నీ భార్యను నువ్వు క్షమిస్తావా, ఉంటావా, ఇప్పటికీ కూడా నన్ను ఒక అనాథాశ్రమంలోనే ఎక్కడో పడేయండి అనేటటువంటి మాట అంటావు అనేది బాల్ అతని కోర్టులో ఉంది. ఎందుకంటే ఈ విధంగా తప్పుదోవలో వచ్చినటువంటి స్త్రీని క్షమించి అతను యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనేటటువంటిది ఫస్ట్ మీ రియలైజేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ మీరు పూర్తిగా మనసు పూర్తిగా మనసు విప్పి మీరు చెప్పగలుగుతున్నారా?
అవునండి, నేను మారుతాను.
ఏ విధంగా మారుదాం అనుకుంటున్నారమ్మా?
నేను అబార్షన్ చేయించుకుంటానండి.
మేం ప్రెషర్ పెట్టినట్టు కాదు, అది మీ నిర్ణయం.
ఎస్ కుసుమ గారు.
లేదండి, నాకు నా భర్తే కావాలి,
నీ భర్త కావాలి, నీ కొడుకు.
నా పిల్లడే కావాలి, నా పిల్లడే కావాలండి.
మరి అతనికి ఏమని చెప్తారు? అతను ఏవో చాలా ప్రామిసులు చేశాడు కదా, ముప్పై వేలు కాదు అరవై వేలు ఇస్తానంటాడు ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే.
నేను మానేస్తానండి, ఉద్యోగం మానేస్తాను.
మరి బ్రతుకు తెరువు?
కళ్యాణ్ గారు, దానికి మనం లక్ష తొంభై ఉన్నాయండి అవకాశాలు. ఎలాంటి బిజినెస్లు చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే సంపాదించుకునే మార్గాల్ని సుమన్ టీవీ ద్వారా నేను చెప్తానండి ఆవిడకి.
Oh okay, very good. Okay, ఆఫర్ వచ్చిందమ్మా నీకు?
ఆ అవకాశం మనం కల్పిద్దాం. కానీ ప్రెగ్నెన్సీ అనే విషయం మాత్రం అమ్మ కుసుమ గారు మీరు ఇక్కడే డెసిషన్ తీసుకోవద్దు. అది ఎలా అనిపిస్తుంది అంటే చూసే ఆడియన్స్ కూడా మేమేదో రాంగ్ వేలో తీసుకెళ్ళినట్టు అనిపిస్తుంది.
లేదండి లేదండి,
మీరు నిదానంగా ఆలోచించుకోండి, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి డాక్టర్ గారు మీరు నేను ఒకసారి ఫోన్లో మాట్లాడి ఏం చెయ్యొచ్చు, ఎలా చేయొచ్చు అనేది మాట్లాడొచ్చు. ఏమంటారు కళ్యాణ్ గారు?
అంతే అంతేనా? నీ ఉద్యోగ అవకాశం, నీ బ్రతుకు తెరువు గురించి ఆవిడ చూసుకుంటా అన్నారు. ఇక్కడ మన దగ్గరే ఉండేటటువంటి ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉన్నాయన్నది ఆవిడ మీకు వివరంగా చెప్తా అన్నారు. ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నువ్వు బలంగా నీ తప్పును అంగీకరించి నీ నిర్ణయాన్ని నువ్వు మాకు చెప్పి తద్వారా నాగేశ్వరరావు గారు మిమ్మల్ని ఈ పద్ధతిలో యాక్సెప్ట్ చేయగలరా లేదా అన్నది మాట్లాడాలి.
నాగేశ్వరరావు గారు
మేడం చాలా సంతోషం మేడం. డాక్టర్ గారు, Sumantv మీరు మా కుటుంబాన్ని నిలబెట్టారు డాక్టర్ గారు. నాకు ఇది సమ్మతమైన డాక్టర్ గారు.
ఓకే,
ఓకే అండి, ఇంకా ఈ సబ్జెక్ట్ గురించి మీరిద్దరూ ఏం మాట్లాడుకోవద్దు. ఎందుకంటే కనుక ఈ ఈ డిస్కషను ఇంకా మీ ఇద్దరి మధ్యన ఎటువంటి గ్యాపు పెంచకూడదు. మీ ఇద్దరిని కలిపి హ్యాపీగా ముందుకు ప్రయాణం చేయాలి అనేటటువంటి విధంగానే మా యొక్క హెల్ప్ ఉండాలి. కానీ ఒక అనుమానాస్పదమైనటువంటి ధోరణితో రేపొద్దున కుసుమ ప్రతిసారి బయటకు వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేటటువంటి అనుమానంతో నాగేశ్వరరావు గారు ఉంటాం.
మీకు ఉండొద్దు,
ఇటువంటి డిస్కషన్స్ అనేటటువంటిది రానున్న రోజుల్లో ఉండకూడదు. ఇక్కడ వరకే కాదు, ఇంకా ఏంటంటే ఫాలో అప్లో కూడా ఏంటంటే మేము కుసుమ గారితో టచ్లో ఉంటాం. కుసుమ గారు డైరెక్ట్గా వచ్చి మాతో మాట్లాడతారు. ఆవిడ కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు మేము చూస్తాం. దాంతోపాటు ఏంటంటే ఎవరైతే ఈ వెనకాతల నుంచి నడిపిస్తున్నటువంటి కిరాతకుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా బుద్ధి చెప్పేటటువంటి ప్రయత్నం మేము చేస్తాం.
రైటా కుసుమ గారు? మీకు ఓకే కదా?
అలాగేనండి.
రైట్.
Thank.
రైట్, ఓకే
ఇదే స్ట్రాంగ్గా ఉండండి అమ్మా.
డాక్టర్ గారు thanks అండి.
నమస్తే అమ్మా కుసుమ గారు, నమస్తే.
రైట్ నాగేశ్వరరావు గారు ధైర్యంగా ఉండండి.
అవును మేడం,
రైట్ అమ్మా,
సంతోషం.
సంతోషం Madam.
all the best.
నమస్తే నమస్తే.
Right, okay okay. అంటే ఎలా ఉందంటే చూసారా మేడం, తప్పు చేసాక దాన్ని సమర్థించుకునేటటువంటి ప్రయత్నానికి మనం వాడేటటువంటి కారణాలు ఎంత గొప్ప కారణాలన్నా అవనియండి, at the end of the day తప్పు will filter out, అంతే కదా.
అంతే కదండి, అంతే కదా. తప్పు తప్పే కదా కళ్యాణ్ గారు ఎప్పటికైనా.
At the end of the day అంతే
అంటే మైండ్ సెట్ అలా పనిచేస్తుందండి, అప్పుడున్న పరిస్థితులను బట్టి అట్లా మారిపోతుందా కళ్యాణ్ గారు?
అంతే కదమ్మా. ఇప్పుడు తప్పు చేసేటటువంటి స్త్రీ అయితే కనుక భర్త బయటకు వెళ్ళి ఆ ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు బయటకు వెళ్ళినప్పుడల్లా ఇప్పుడు బయటకు వెళ్ళి తప్పు చేయొచ్చుగా. ఈరోజు ఏంటంటే మనం అటువంటి తప్పుని మనం ఈరోజు సమర్థించట్లేదు, కానీ ఆ డిప్రెషన్లో ఏదంటే పగలనక రాత్రనక అటు ఇటు ఎడమవైపు కుడివైపు ఎవరు సపోర్ట్ లేక, తినటానికి తిండి లేక, డబ్బులు అవసరమయ్యి ఎవరు దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో పోనీలే ఏముంది శరీరాన్ని అమ్ముకుని ఈరోజు భర్తని కుటుంబాన్ని కాపాడదాం అనేటటువంటి పరిస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితి రావటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది.
పరిస్థితులు దాని అంటే ఫ్యూచర్ని ఆలోచించుకోరా, ఈ ఉన్న బిడ్డ పరిస్థితి ఏంటి, రేపు పొద్దున వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి, అంత మైండ్ సెట్ ఉండదండి.
ఇంకేముండదు. ఇంకక్కడ ఏంటంటే అన్నిటికంటే చావు కంటే పెద్ద బాధ ఏదన్నా ఉంది అంటే ఒక ఒక మనిషికి అవసరం అమ్మా. చచ్చిపోయే వాళ్ళు చాలా ఈజీగా చనిపోతారు, ఎందుకు బతకాలి అనేటటువంటిది వాళ్ళు ఊరి తీసుకుంటారు, లేదంటే ఇంకో విధంగా సూసైడ్ చేసుకుంటారు. నేను బతకాలి కానీ నా అవసరం ఎవరు తీరుస్తారు, నా భర్త నా పిల్లల యొక్క అవసరం ఎవరు తీరుస్తారు అనేటటువంటి బాధ ఉంటుంది చూడండి, ఆ ముళ్ళు ఉంటుంది చూడండి, అది మనిషిని మానసికంగా బతుకుండగానే చంపేస్తుంది. సో అందులోంచి బయట పడాలి అనేటప్పుడు ఏది ఎథికలు, ఏది మోరలు, ఏది రాంగ్, ఏది రైట్ అని ఆలోచించినటువంటి పరిస్థితిలో ఉంటారు
ఆవిడ అంటే మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నారంటారా మీ ఉద్దేశం?
అని అనిపిస్తుందమ్మా. మనం డైరెక్ట్గా కలిసినప్పుడు కూడా మాట్లాడదాం, ఇది ఎక్కడితో ఆగే కథ కాదు ఇది, అది మిగతా కథల్లాగా
మాట్లాడితే కానీ చాలా చక్కటి సొల్యూషన్ కళ్యాణ్ గారు, చాలా సంతోషం అనిపించిందండి.
చూద్దాం.
రైట్, చూద్దాం. నమస్తే.
నమస్తే.
రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి factory outlet jewellery shop Mukunda jewelleries.